సమరసత సేవా ఫౌండేషన్ ఆధ్వర్యంలో శుక్రవారం నెల్లూరులోని టౌన్ హాల్లో బాల వికాస్ కేంద్రాల వార్షికోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ వార్షికోత్సవానికి ముఖ్య అతిథిగా సమరసత సేవా ఫౌండేషన్ ఏపీ రాష్ట్ర ప్రముఖ కొండారెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ బాలలకు ఆధ్యాత్మికత నేర్పించేందుకు ఫౌండేషన్ ఆధ్వర్యంలో బాల కేంద్రం ద్వారా విద్య మరియు సమాజంలో బాలలు ఏ విధంగా నడుచుకోవాలో వారికి నేర్పడం జరుగుతుందన్నారు. విద్యార్థి దశ నుండే దేశభక్తి పెంపొందించుకోవాలన్నారు. జిల్లాలో ఇప్పటికే వార్షికోత్సవాలను నిర్వహించడం జరిగిందని, నెల్లూరులో ఈ రోజు ఈ బాలల బాల వికాస్ కేంద్రాల వార్షికోత్సవాన్ని ఘనంగా నిర్వహిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో ఫౌండేషన్ జిల్లా కన్వీనర్ పేరిశెట్టి రమణయ్య, బాల వికాస్ కేంద్రాల కన్వీనర్ మారుతీశ్వరరావు, విద్యార్థులు, వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు.
సమరసత సేవా ఫౌండేషన్ ఆధ్వర్యంలో తిరుమల తిరుపతి దేవస్థానాల యొక్క సహకారంతో ఎస్సీ, ఎస్టీ మత్స్యకార గ్రామాలలో ఆంధ్రప్రదేశ్లో నిర్మించిన 822 దేవాలయాల్లో 350 దేవాలయాల్లో బాల వికాస్ కేంద్రాలు జరుగుతూ ఉన్నాయి. ఈ బాల వికాస కేంద్రాలు స్థానికంగా ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న పిల్లలకి చదువుతో పాటు సంస్కారం, ఆటలు, పాటలు, దేశభక్తి, క్రమశిక్షణ, ఆరోగ్యం, పెద్దల్ని గౌరవించడం, దేశం పట్ల భక్తితో పాటుగా సమాజం పట్ల బాధ్యత, తోటి వారిని ప్రేమించడం, ఇటువంటి లక్షణాలన్నీ కూడా కలిగే విధంగా బాల వికాస కేంద్రాలు నిర్వహిస్తున్నారు. ప్రతిరోజు సాయంత్రం పూట 2 గంటల పాటు ఈ బాల వికాస్ కేంద్రాల్ని ఉచితంగా సమరసత సేవా ఫౌండేషన్ నిర్వహిస్తుంది. దీనికోసం బాల వికాస్ కేంద్రాలు నిర్వహిస్తున్న ఆచార్యులకు, మాతాజీలకు సంవత్సరంలో 3 రోజుల పాటు శిక్షణ ఇచ్చి, దానితో పాటుగా ప్రతి నెలలో ఒకరోజు శిక్షణ ఇచ్చి పిల్లలకి చదువు నేర్పే విధంగా, వాళ్ళ హోంవర్క్ చేయించే విధంగా, దీంతో పాటు పిల్లల్ని సరైన పద్ధతిలో దేశానికి ఉపయోగపడే వ్యక్తులుగా, తమ గ్రామానికి ఉపయోగపడే వ్యక్తులుగా, తమ కుటుంబానికి ఉపయోగపడే వ్యక్తులుగా, తోటి వారిని ప్రేమించే వ్యక్తులుగా, దేశం పట్ల బాధ్యత కలిగిన వ్యక్తులుగా తయారు చేయడమే లక్ష్యంగా ఎస్సీ, ఎస్టీ మత్స్యకార గ్రామాల్లో సమరసత సేవా ఫౌండేషన్ ఈ బాల వికాస్ కేంద్రాలు నిర్వహిస్తుంది. ఈ ఏప్రిల్ మాసంలో, మే మాసంలో బాల వికాస కేంద్రాల యొక్క వార్షికోత్సవాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా జరుగుతూ ఉన్నాయి. అన్ని జిల్లాల్లో కూడా బాల వికాస్ కేంద్ర వార్షికోత్సవాలు జరుగుతున్నాయి. మన నెల్లూరు పట్టణంలో ఈ రోజు బాల వికాస్ కేంద్రం యొక్క వార్షికోత్సవం జరుగుతుంది. నెల్లూరు జిల్లాలో 16 బాల వికాస్ కేంద్రాల నుంచి ఈ వార్షికోత్సవంలో పాల్గొంటూ ఉన్నారు. నెల్లూరు జిల్లాలో ఇంతకుముందు రాపూర్లో 10 బాల వికాస్ కేంద్రాలకు సంబంధించిన వార్షికోత్సవం జరిగింది. మిగిలిన బాల వికాస్ కేంద్రాల వార్షికోత్సవం ఈ రోజు నెల్లూరు పట్టణంలో జరుగుతుంది. ఈ వార్షికోత్సవాన్ని చూడడం కోసం ఈ 16 బాల వికాస్ కేంద్ర గ్రామాల నుంచి పిల్లల యొక్క తల్లిదండ్రులు, వారి యొక్క బంధువులు అనేక మంది ఇక్కడికి విచ్చేశారు.
ఇప్పుడు బాల వికాస్ కేంద్ర తల్లిదండ్రుల యొక్క సమావేశం జరిగింది. ఈ సమావేశంలో వారి పిల్లలు ఎలా చదువుతున్నారు, తమ యొక్క అనుభవాలు తల్లిదండ్రులందరూ కూడా తెలియజేశారు. ఇప్పుడు భోజనానంతరం బాల వికాస్ కేంద్ర వార్షికోత్సవం యొక్క సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయి. గత సంవత్సరం రోజులుగా పిల్లలు నేర్చుకున్న చదువుకు సంబంధించిన అనేక విషయాలు ప్రదర్శన రూపంలో చేస్తారు. దీనితో పాటుగా అనేక రకాల అభినయ గేయాలు, వ్యక్తిగతమైన వైయక్తిక ప్రదర్శన సంబంధించిన విషయాలు, సామూహిక ప్రదర్శన సంబంధించిన విషయాలు, ఇవన్నీ కూడా సుమారుగా 2.5 గంటల పాటు సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతాయి. ఈ సాంస్కృతిక కార్యక్రమాల్ని తిలకించడానికి అనేక మంది నెల్లూరు పట్టణంలోని ప్రముఖులు కూడా విచ్చేస్తున్నారు. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా సమరసత సేవా ఫౌండేషన్ ఆధ్వర్యంలో బాల వికాస్ కేంద్రాల యొక్క వార్షికోత్సవాలు జరుగుతూ ఉన్నాయి. మొత్తం నెల్లూరు జిల్లాలో జరుగుతున్న అన్ని బాల వికాస్ కేంద్రాలు కలిపి 727 మంది విద్యార్థులు బాల వికాస్ కేంద్రాల్లో ప్రతినిత్యము వచ్చి చదువు నేర్చుకుంటూ ఉన్నారు. ధన్యవాదాలు.